నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. గిరిజన హిందూ శరణార్థి ఆమె చేసిన అమ్మాయి చేసిన తప్పేంటంటే అక్కడ అక్రమంగా జరుగుతున్న మత మార్పిళ్లను వ్యతిరేకించింది. దాంతో ఇస్లామిక్ మూకలు రెచ్చిపోయాయి. మతోన్మదులుగా మారి ఆ అమ్మాయిపై సామూహిక అత్యాచారం చేశాయి. మత మార్పిడి అనేది చాలా పెద్ద తప్పు. ఎవరికి నచ్చినట్టయితే మతాన్ని స్వీకరించవచ్చు, కానీ ప్రేమ పేరుతోనో మరో ఆశ చూపో ఆర్థిక కారణాలతోనో ఒక వ్యక్తిని మతం మార్చడం తప్పు. ముఖ్యంగా గిరిజన సాంప్రదాయం విషయంలో మత మార్పిడి చేయడం చాలా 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 తప్పు. ఎందుకంటే వాళ్ళ సంస్కృతి చాలా గొప్పది. ఆ సంస్కృతి ముందు తరాలకు చాలా అవసరమని చెప్తున్న నేపథ్యంలో దాన్ని గ్రహించిన ఒక గిరిజన బిడ్డ అక్కడ జరుగుతున్న మత మార్పిళ్ల మీద వ్యతిరేకించి గలం విప్పింది. అంతే, ఇస్లాం మూకలు రెచ్చిపోయాయి. ఇదంతా ఎక్కడ జరిగింది, ఏం జరిగింది అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. 25 ఏళ్ల క్రితం పాకిస్తాన్లో ముస్లిం మతం స్వీకరించాలని మౌల్వీలు ఒత్తిడి చేస్తే వారి ఒత్తిళ్లకు లొంగక భారతదేశం వచ్చిన ఓ పాకిస్తాన్ శరణార్థి కుటుంబం వారి కుమార్తెను ఇస్లామిక్ దురాక్రమణ వల్ల కోల్పోవాల్సి వచ్చింది. ఏ కారణం చేతైతే వారు భారతదేశానికి తిరిగి వచ్చారో ఆ కారణం వల్లే ఈరోజు వారింటి ఆడబిడ్డ కష్టాల పాలైంది. 25 సంవత్సరాల క్రితం పాకిస్తాన్లోని పంజాబ్లో రహీం యార్ ఖాన్ జిల్లాలో పుట్టి పెరిగిన బీల్ కమ్యూనిటీకి చెందిన జలాల్ రామ్ అక్కడే ఒక చిన్న ఎంబ్రాయిడరీ దుకాణం నడిపేవారు. స్థానిక మౌల్వీ రషీద్ ఖాన్ తన రేడియోలో భజనలు వింటున్నందుకు ఎగతాళి చేసి అతన్ని ఇస్లాం మతం స్వీకరించమని బలవంతం చేశారు. జలాల్ దాన్ని తిరస్కరించడంతో మౌల్వీ అతన్ని బెదిరించాడు. అక్కడే హిందూ బిల్ కమ్యూనిటీకి చెందిన ఓ మహిళను వివాహం చేసుకున్నాడు. అయినప్పటికీ అక్కడ మౌల్వీ అతన్ని బెదిరించడం ఆపలేదు. దాంతో 1999లో అతను హిందువుగానే ఉంటానని చెప్పి తోటి యువ హిందూ యువకులతో టూరిస్ట్ వీసా అప్లై చేశాడు. 2000 సంవత్సరంలో వీసా వచ్చింది. అతను తన కుటుంబంతో పాటుగా మన దేశానికి వచ్చాడు. జైసల్మేర్లో తన జీవితాన్ని ప్రారంభించాడు. ఇదంతా 25 సంవత్సరాల క్రితం జరిగింది. ఇప్పటి వరకు అతను పాకిస్తాన్ వెళ్ళలేదు. అయితే అదే ఘటన తిరిగి పునరావృతమయ్యింది. అతనికి ఇద్దరు కుమార్తెలు, ఇద్దరు కుమారులు. ఇటీవలే వివాహం చేసుకున్న అతని పెద్ద కుమార్తెను వలస కార్మికుల ముఠా కిడ్నాప్ చేసి లైంగికంగా వేధించారు. మతం మారమంటూ ఆమెపై ఒత్తిడి తీసుకొచ్చారు ఓ ముస్లిం యువకుల గుంపు. బాధితురాలి ఫిర్యాదు ఆధారంగా దాఖలు చేసిన ఎఫ్ఐఆర్లో నిందితులను మహ్మద్ ఫజల్, మహ్మద్ సబీర్, మహ్మద్ కుర్బాన్గా పేర్కొన్నారు. ఇందులో మహ్మద్ ఫజల్ అనే వ్యక్తి ఆమె మైనర్గా ఉన్నప్పటి నుంచి ఆమెను వేధిస్తున్నాడు. తనతో పారిపోయి మత మార్పిడి నిఖా చేయించుకోవాలని పదే పదే ఒత్తిడి చేశాడు. మైనర్గా ఉన్నప్పటికీ అతను ఆమెపై లైంగిక వేధింపులకు పాల్పడ్డాడు. ఆమె నిరంతరం నిరాకరించి తన సమాజంలో వివాహం చేసుకుంది. అంతే, కోపంతో రగిలిపోయిన వాళ్ళు ఆమెను కిడ్నాప్ చేసి మరీ లైంగికంగా వేధించారు. వారందరిపై లైంగిక వేధింపుల కేసు, మతమార్పిడి చట్టం, మైనర్ లైంగిక దాడి కింద పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ విషయంలో పోలీసులు షబీర్, కుర్బాన్లను అరెస్టు చేయగా ప్రస్తుతం ఫజల్ పరారీలో ఉన్నాడు. త్వరలో అతన్ని కూడా పట్టుకొని బాధితురాలికి త్వరితగతిన న్యాయం చేస్తామని పోలీసులు చెబుతున్నారు. పాకిస్తాన్లో మతం మారలేక, ధర్మాన్ని వీడలేక, తమ గిరిజన సాంప్రదాయాన్ని కాపాడుకోవాలని వీసా పాస్ తోటి భారతదేశానికి వస్తే, భారతదేశంలోని కూడా కొన్ని ప్రాంతాలు అక్రమ మత మార్పిడి కాకపోతే, మత మార్పిడికి ఒప్పుకోకపోతే ఓ బంగ్లాదేశ్, ఓ పాకిస్తాన్లో చేసినట్టుగా హిందూ అమ్మాయిల మీద అత్యాచారం చేస్తాం, మానభంగాలు చేస్తాం, చంపేస్తామనే దుస్థితికి భారతదేశం వచ్చింది ఈరోజు అంటే బాధపడాలా? అసలు ఈ కర్మకు కారణం ఎవరని తిట్టుకోవాలా? వీన్ని ఎదిరించే ధైర్యం లేకుండా ఎందుకున్నా, ఇన్ని చట్టాలున్నా అమలు చేయని ప్రభుత్వాల మీద కోపం పెంచుకోవాలా? నాకైతే అర్థం కావట్లేదు. కానీ ఒక విషయం అయితే గ్యారంటీ, 20 ఏళ్ల క్రితం పాకిస్తాన్లో ఉన్న పరిస్థితి ఈరోజు భారతదేశంలో కూడా మొదలైంది. ఇప్పుడు మనం మేల్కొని అప్రమత్తంగా ఉండి యుద్ధం చేయకపోతే 2047కు భారతదేశాన్ని ఇస్లాం కంట్రీగా మార్చాలనుకుంటున్న వాళ్ళ కల నెరవేర్చడానికి మనమే దారి కల్పించిన వాళ్ళం అవుతాం. Please wake up, ఐకమత్యంగా ఉండండి. పెరిగిపోతున్న ముస్లిం జనాభా మీద ఖచ్చితంగా యుద్ధం చేయండి. వాళ్ళు భారతీయ సంతతేనా లేదా విదేశాల నుంచి ఇక్కడికి వచ్చిన అక్రమ రోహింగ్యాల, బలవంతపు మత మార్పిళ్ళు చేస్తున్న వాళ్ళు ఎవరైనా సరే పోలీసులకు తెలియచేయండి. మన వంతు ప్రయత్నం చేయండి. మన పక్కన హిందూ కుటుంబాలను ఎవరైనా వేధిస్తున్నారని తెలిస్తే వాళ్ళకు అండగా నిలబడండి. ఇదేదో నేను జరగబోతుందని భయపెడుతూ చెప్పట్లేదు, జరుగుతున్న వాస్తవాలను విత్ ఆధారాలతో చెప్తున్నా. ఎక్కడా అబద్ధం లేదు, అన్యాయం మాత్రమే ఉంది. నలిగిపోతున్న కుటుంబాలు, జీవితాలు, బాధలు, వ్యధలు మాత్రమే కనిపిస్తాయి. అవి కనిపించని మూర్ఖుల గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఆ మూర్ఖులను ఈ దేశం నుంచి తరిమి కొట్టడం తప్ప. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేసేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ప్రతిరోజు చెప్తుందేనండి, R voice, R voice political రెండు మన ఛానల్సేనండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అంతేకాదు ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి మాకు కొత్త ఉత్సాహాన్ని కూడా అందిస్తాయి. కాబట్టి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుండి నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం ప్లీజ్ యాడ్స్ ఇవ్వడం ద్వారా ఆర్ వాయిస్కి చేయూతను అందించడంతో పాటు మీ మార్కెటింగ్ కూడా విస్తరించుకోవచ్చు. దానికోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.